భారతదేశంలో ఈ డెమోక్రటిక్ స్టేట్లో నువ్వు ఇక్కడ ఉండు, నువ్వు ఇక్కడ ఉండకూడదు అనే అధికారం ఏ మానవుడికి లేదు. Right to stay anywhere in any place in India.
అంటే చట్ట ప్రకారం ఆమెకి వివాహం చేసుకున్నారు, విడాకులు అవ్వకుండా ఇంకో మహిళతో ఉంటానని చెప్పడం
ఆ పరిస్థితి సమయం కోసం అశ్వత్థామ అత కుంజరహ నరో కుంజరహ అన్నాడు ధర్మరాజు. అంటే ఏనుగు చచ్చిపోతే మనిషి అశ్వత్థామ చనిపోయాడని ద్రోణుడు బాణం విడిచిపెట్టేయాలని అన్నాడు. రాజకీయంలో ఇది చెయ్యొచ్చు. ఆ సందర్భానికి ధర్మరాజు అబద్ధం ఆడవలసి వచ్చింది. ఆ సందర్భానికి నాలాంటి సామాన్యుడు కూడా
మీ
మమ్మల్ని జోకర్లు చేశారు.
జోకరే. రాజకీయం అది, రాజకీయం
రాజకీయం అంటే అబద్ధం.
అబద్ధం అని కాదు, రాజకీయం అదే. దానికి అబద్ధం అను, నిజాయితీ అను. నిజాయితీ అనే పదం రాజకీయ డిక్షనరీలో ఉండదే. రాజకీయం అనే డిక్షనరీ తీయండి, నిజాయితీ పదం ఉంటుంది చూపించండి నాకు.
సార్, మీరు ఒక రాజకీయ నేతగా ఎన్నో వివాదాలను పరిష్కరించారు. ఇప్పుడు మీ కుటుంబ సభ్యులు, మీ కుమార్తెలు ఇంటి దగ్గర ఉన్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్తున్నారు?
ఏం లేదు, లేదు, నో నో నో, ఇంకే పరిష్కారం లేదు.
ఏం చెప్తున్నారు?
ఆల్రెడీ నేను నిర్ణయానికి వచ్చాను, డివోర్స్.
సార్, డివోర్స్ అంటున్నారు.
ఆమె
ఒకవేళ ఆమెకు కూడా డివోర్స్ ఇస్తే మీ ఇద్దరైనా వివాహం చేసుకునే అవకాశం ఉందా?
లేదు, తెలియదు, చెప్పలేను, కాలం నిర్ణయిస్తుంది.
సార్, అడల్టరీ అని మీరు అంటున్నారు.
మీ ఇద్దరు
మీ ఇద్దరు సన్నిహితంగా ఉన్న వీడియో షేర్ చేశారు. రాత్రి పగలు కూడా ఊర్ల పేరిట ఏకాంతంగా గడిపారు అంటున్నారు.
That means adultery, that means adultery. అదే అందుకే
ఇప్పుడు ఎంత చేస్తే ఏ భార్య సహిస్తుంది సార్? 2 ఏళ్ళుగా అటు ఇటు తిరుగుతున్నారని గుడులకి వెళ్ళారని మీరే చెప్పారు. సో ఆమెకి లోపల హ్యూమిలియేట్ అవుతుంది కదా, ఆవిడ వ్యతిరేకిస్తుంది.
సార్ సార్ సార్, నేనే భూప్రపంచం మీద తప్పు చేశాను, ఉన్న ఏ మానవుడు తప్పు చేయలేదని కాదు సార్. ఇక్కడ అందరూ చేస్తే అందరు భార్యలు కాపాడుకొని వస్తున్నారు సార్. కాపాడుకొని రక్షించుకొని రాబట్టే ఆ కుటుంబాలు, ఆ మహాతల్లులు, భారత స్త్రీమూర్తులు ప్రతి మగాడి జీవితాన్ని కూడా కాపాడుకుంటూ వస్తేనే ఆ మగాడి జీవితం వర్ధిల్లుతుంది సార్.
తప్పు చేసిన
మగాడి జీవితం కోటాను కోట్ల కుటుంబ వ్యవస్థల్లో బాగున్నాయంటే ఆ స్త్రీమూర్తి పాదాలకు నమస్కారం. మన భారత స్త్రీమూర్తి పాదాలకు నమస్కారం. భారత స్త్రీమూర్తి ఈ విధంగా ప్రశ్నించడం మొదలు పెడితే ఏ మగాడు బాగుపడలేడు, ఏ మగాడు బ్రతకడు, ఏ కుటుంబ వ్యవస్థ కూడా నిలబడదు. సామాన్యుడి నుంచి ఉన్నతమైన వ్యక్తుల వరకు ప్రతి కుటుంబంలో ఇవి ఉంటాయి, కానీ పరిష్కరించుకునే మార్గాలు వేరు. నేను ముందే మీకు చెప్పాను, నేను తప్పు చేసుంటే నాలుగు గోళ్ల మధ్య మాట్లాడాలి, నేను జోదవాడను. అలాని వ్యసనం నాకు లేవు, మత్తు పనులు ఊగేటట్టు మందు తాగను. నాకు ఏ వ్యసనం లేనప్పుడు నన్ను సముదాయించుకోవడం ఎంత పని, నన్ను కంట్రోల్ చేసుకోవడం ఎంత పని.
మాధురి వ్యసనం ఉంది, మాధురి దీనిలో పడిపోయారు మీరు
అంటే ఈ 30 సంవత్సరాల్లో, వివాహ జీవితంలో ఒక మాధుర్యం దొరికిందా?
సార్. ఆవిడ మత్తులో పడిపోయారు, అందుకని కుటుంబాన్ని వదిలేశారు.
నేనేం చిన్నపిల్లని కాదు. My age is 58. 58లో ఎన్నో చూశాను, ఈ స్థాయికి ఎన్నో సమస్యలు మెట్లు ఎక్కుకుంటా ఇక్కడికి వచ్చాను, ఎన్నో ఇది అధిగమించుకుంటా వచ్చాను. నేనేదో టెంప్ట్ అయిపోయాను, ట్రాప్ అయిపోయాను అన్నది రాదు. నేను చెప్పిన దాంట్లో మనస్సాక్షిగా చెప్పాను.
సార్, ఒకప్పుడు Pawan Kalyan కి ఇలాంటి విమర్శలు చేసే శ్రీనివాస్ ఇప్పుడు అదే సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నారు, ఏమంటారు?
ఏం చేస్తాం సార్?
సరే, అవన్నీ అబద్ధాలే.
తెల్లారి చూశాను, తెల్లారి మీడియాలో చూశాను, అబద్ధం కాదు, మీడియాలో చూశాను. దువ్వాడ శ్రీను అప్పుడు అలా అన్నాడు, మీరు ఇప్పుడు దువ్వాడ శ్రీను ఏడ్ చేశారు అంటే నా జీవితంలో నేను ఇలాంటి ఎదురయ్యే మరి ఏం చేస్తాను? Pawan Kalyan చేస్తుంది రెండో వివాహం, మూడో వివాహం కరెక్ట్ అని నేను అన్ను.
ఇప్పుడు కరెక్ట్ అనిపిస్తుంది సార్.
నేను చేసినంత మాత్రాన్ని కరెక్ట్ అని ఎలాగంటాను?
ఎన్ని బాధలు పడ్డారు.
నా పరిస్థితులు నాకు ఇలా దాపురించాయి, ఆయనకి ఏ పరిస్థితులు వచ్చాయో నాకేంటి తెలుసు. ఇప్పుడు ఆయన పరిస్థితి అందుకే రామారావు గారి జీవితం నేను ఉదాహరణకు తెచ్చాను.
Pawan Kalyan దేవుడే.
ఆయనకే పరిస్థితులు వచ్చాయో వివాహం చేసుకోవచ్చు, Pawan Kalyan గారికి ఏ పరిస్థితులు వచ్చాయో ఆయన వివాహం చేసుకోవచ్చు. నాకే పరిస్థితులు వచ్చాయో మీకు చెప్పాను, అందుకే నేను వివాహం చేసుకోలే.
ఓకే, మీ వరకు వస్తుంది కానీ తెలియలేదు.
ఎలా అవుతుంది దువ్వాడ శ్రీనివాస్ స్వాధ్యత ఎలా అవుతుంది?
ఏం చేసినా మన పాప కదా.
సార్
పాప అంటే అర్థం ఏంటో చెప్పాను ఎంతసేపు, కూతురు అంటే ఎలా ఉంటారో చెప్పాను, మళ్ళీ అది చెప్పాను, అంతా ఒకసారి చెప్పాను.
సార్
సార్, అధికార పార్టీ అండదండలతో మీ భార్య ఏదో చేస్తుంది అంటారు, దానికి ఆరోపణలైనా నిజాలు ఏమైనా ఉన్నాయా?
ఎస్, నిజం నిజం.
నిరూపించగలరా?
ఒకటే అడుగుతాను,
ఆధారాలు ఏమైనా ఉన్నాయి సార్?
ఆధారాలు ఏమున్నాయా?
ఒకటే అడుగుతా. నేను ఒక గౌరవ సభ్యుడిని, కౌన్సిల్లో మెంబర్ని. నా చైర్మన్ మోషేన్ రాజు గారికి కంప్లైంట్, స్పీకర్ గారికి కంప్లైంట్, అలాగే గవర్నర్ గారికి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఇది జరిగిన తర్వాత నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. ఇప్పుడు ఇంచుమించు 12-13 గంటలు అవుతుంది. ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఎందుకు సిఐ గారికి ఫోన్లు వస్తున్నాయి? వాళ్ళు అక్కడే ఉండని నేను ఎందుకు ఫోన్ వచ్చింది? దమ్ముంటే ఈవిడికున్న బలం ఏంటి? వైసీపీ కదా, జగన్ పార్టీ కదా.
చూసాను తెల్ల నుంచి.
నాకు ఏసీఎల్ లోపల, వాళ్ళకి ఏసీఎల్ లోపల. కానీ నాకు లోపల వేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఆమెకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం కార్యకర్తలు ఎందుకు వస్తున్నారు ఈ కాంపౌండ్కి? ఆ చుట్టుపక్కల రాత్రి పగలు ఏ టైంలో చూసినా అన్ని కెమెరాస్ నా పనిచేస్తుంటే కెమెరాస్లో మొత్తం రికార్డ్ అయింది. ఎంతమంది తెలుగుదేశం నా గుమ్మం దగ్గరికి నాకు తెలిసి టీడీపీ క్యాడర్ ఇప్పుడు రాలా, నాతో మాట్లాడరు కూడా, నేను మాట్లాడను. మరి వాళ్ళు ఎందుకు వస్తున్నారు అంటే ఈమెకి మద్దతుగా, సపోర్ట్గా. ఇవన్నీ ఎవిడెన్సెస్ కావా? ఆమెకి ఎలాగ సపోర్ట్ వస్తుంది? వైసీపీ ప్రభుత్వం, వైసీపీకి పార్టీకి చెందిన ఆవిడైతే పోలీసులు ఎలా సపోర్ట్ చేస్తున్నారు? ప్రభుత్వం నుంచి ఎలా మద్దతు వస్తుంది? ఇది ఎవిడెన్స్ కాదా? ఇంకా చూస్తారు మీరు, అచ్చెన్నాయుడు సపోర్ట్ అంటే ఇంకా చూస్తారు. నేను ఇప్పుడు ఎందుకు అచ్చెన్నాయుడికి చెప్తున్నాను, ఏదైనా జరిగితే నువ్వే కారణం అవుతావని.
శ్రీను గారు, మీ పెద్ద పాప హైందవి పొలిటికల్ ఎంట్రీ కోసం ఇదంతా జరుగుతుందని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఏమన్నా
పొలిటికల్ ఎంట్రీ దైవాధీనం మంచిదే, జరిగితే ఈ తండ్రి సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది.
సీట్ కూడా అడిగారంట కదా అప్పుడు మీ భార్య, మీ పెద్ద పాప.
అడిగారు కదా, ఇచ్చి నేను చెప్పాను కదా, నేనే ప్రకటించాను, నేనే ఎవరికైనా లేదు నాకొద్దు పాపకి అంటే పాప పేరు ప్రకటించుండేవాడిని.
మీ పెద్ద పాప.
ఆ రోజు టికెట్ నాకొద్దు కానీ ప్రకటించుకున్నోడిని ఎవరైతే నాకేముంది, నా కూతురు అయితే నాకేముంది, భార్య అయితే.
సాధికారత, మహిళా సాధికారత.
రెండే.